Karimnagar railway station సమీపంలోని రైల్వే ఓవర్ బ్రిడ్జ్కి సంబంధించి పనులు నత్తనడకన కొనసాగుతున్నాయి. అయితే ఈ బ్రిడ్జ్కి సంబంధించి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైనప్పటికీ కూడా ఇప్పటికి దాదాపు రెండేళ్లు గడిచింది. ఆగస్టు నెలతో మూడు సంవత్సరాలు కూడా పూర్తి కానుంది. అయితే ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్కి సంబంధించి పనులు ఆగిపోవడంతో, అంటే నత్తనడక సాగడంతో స్థానికులంతా కూడా, అంటే ఈ ప్రధానంగా ధర్మపురి మంచిర్యాలకు వెళ్ళే ఈ ప్రధాన రహదారి ఆ karimnagar రైల్వే స్టేషన్ సమీపంలో భారీగా ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడుతుంది. అయితే ప్రధానంగా చెప్పుకున్నట్టయితే దీనికి సంబంధించి పూర్తిగా ఈ ఆసుపత్రులకు సంబంధించి పేషెంట్లను తరలించే అంబులెన్సులు కూడా ఈ రైల్వే గేట్ వద్ద నిరీక్షించాల్సిన పరిస్థితులు చాలా దారుణంగా, అంటే కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కూడా కోల్పోతున్న పరిస్థితి అయితే నెలకొంది. అంటే దీనికి పూర్తిగా ఆసుపత్రులకు తరలించే అంబులెన్స్లు కూడా ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్, ఈ రైల్వే గేటు వద్ద నిరీక్షించాల్సిన పరిస్థితులు తలెత్తుతున్నాయి. అయితే దీనికి సంబంధించి అసలు ఏ ఎందుకని ఇంత ఆలస్యం అవుతుంది, అసలు ఈ జాప్యానికి గల కారణాలు ఏంటి పూర్తిగా తెలియాల్సి ఉంది. మనం ప్రస్తుతం ఈ రైల్వే గేటుకు సమీపించి దీనికి సంబంధం అంటే ఏదైతే వాహనదారులంతా కూడా ఇక్కడ నిరీక్షించాల్సి దాదాపు రోజుకు ఒక ఐదు నుండి పది సార్లు ఈ రైల్వే గేటు పడుతూ ఉండడము ఇక్కడ నిరీక్షించాల్సిన పరిస్థితులు. అంటే దీనికి సంబంధించి ఆ పెద్ద ఎత్తున దుమ్ము ధూళి కూడా రావడంతో కూడా తాము ఇది తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నామంటూ కూడా స్థానికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు నగర వాసులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్కి సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలలో కూడా ఓవర్ బ్రిడ్జ్ అంటే ప్రయాణికుల సౌకర్యార్థం కూడా స్థాప ఏదైతే ఆ ప్ర ప్రపోజల్ వచ్చింది, కానీ ఇప్పటి వరకు దాదాపు రెండేళ్ళు గడిచినప్పటికీ కూడా ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పూర్తి పనులు పూర్తి అవ్వట్లేదు. ఎందుకని జాప్యం అవుతుంది అనుకోవచ్చు?
ఈరోజు ఆ రోజు ప్రారంభించే రోజు వాళ్ళు చెప్పింది ఏంటంటే మేము త్వరగానే ఒక సంవత్సరం లోపలనే దీని నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు కూడా రెండు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఈ రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం కూడా పూర్తి కావడం లేదు. దీనివల్ల ఇటు మంచిర్యాలకు వెళ్ళాలన్నా లక్షెట్పేట, మంచిర్యాల, ఆదిలాబాద్ దాకా వెళ్ళేటువంటి ప్రయాణికులకు చాలా ఇబ్బంది అవుతూ ఉంది. అటు నుంచి ఎవరైనా పేషెంట్లు karimnagar రావాలి, ఎందుకంటే karimnagar అనేది మెడికల్ హబ్గా మారింది. ఇక్కడ నాణ్యమైన ట్రీట్మెంట్ కోసం ఇక్కడికి వస్తూ ఉంటారు, అనేక మంది అంబులెన్సులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటాయి. ఆ సందర్భంలో గతంలో కూడా మనం చూసినాం, ఒక పేషెంట్ ఇక్కడ చనిపోయినటువంటి సందర్భం కూడా మనం చూసినాం. ఒక ఇరవై నిమిషాల ముందు కనుక ఆయన హాస్పిటల్ చేర్చగలిగితే ఆ ప్రాణాన్ని కాపాడేటువంటి వాళ్ళమని చెప్పి డాక్టర్లు చెప్పినారు. కానీ అర్ధ గంటకు పైగా ఆ అంబులెన్స్ ఇక్కడ ఆగిపోవడం వలన ఆ ప్రాణం పోయిందనేటువంటి మాట తెలియస్తాను. కానీ రెండు సంవత్సరాలైనా ఈ బ్రిడ్జ్ నత్తనడకన జరుగుతుంది. రోజు కూడా గూడ్స్ ట్రైన్ ఇక్కడ నుంచి రోజు పదిసార్ల పోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. దాని ద్వారా ప్రజా ప్రజలు అనేకమైనటువంటి ఇబ్బందులు, ఎప్పుడు పడ్డా హాఫ్ అన్ అవర్ అర్ధ గంటకు పైన ఆగిపోవాల్సినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కనుక దాన్ని త్వరగా పూర్తి చేయండి అని చెప్పాడు. ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యులను కానీ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వాళ్ళని కూడా ఈరోజు డిమాండ్ చేసేది ఏంటంటే రైల్వే బ్రిడ్జ్ మీరు త్వరగా ప్రారంభిస్తామన్నారు. ఈరోజు ఇక్కడ రెండు ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. ఈ రెండు ప్రభుత్వాలు ఈరోజు దీంట్లో సంయుక్తంగా చేస్తూ ఉన్నాయి ఈ ప్రాజెక్టును. ఇరవై మూడు ఇరవై నాలుగు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే మిగతాదంతా కూడా నూట యాభై నాలుగు కోట్లలో మిగతాదంతా కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. మరి అటువంటి సందర్భంలో దీన్ని మీరు నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేసి ప్రజలకు సౌకర్యవంతంగా మెరుగైనటువంటి సేవలను అందించేటువంటి ప్రయత్నం మీరు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
అంటే గతంలో కూడా చూసుకున్నట్టయితే ఉంటే ఈ రైల్వే గేటుకు సమీపించి ఈ ఆర్ఓబికి సంబంధించి కేంద్ర ప్రభుత్వంతో పాటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం మధ్య ఒక ఆ చిచ్చు కూడా రేగిందని చెప్పవచ్చు. అంటే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాల్సిన బడ్జెట్ ఆ కేటాయించట్లేదు, అందువల్లే ఆలస్యం అవుతుందంటూ కూడా ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ మంత్రి కూడా అప్పట్లో ఘాటు వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి పూర్తిగా ఒక ఉద్రిక్త వాతావరణం కూడా గతంలో తలెత్తింది. అయితే ఎటకెలకు ప్రభుత్వం మార్పు అనంతరము ఏదైతే దీనికి సంబంధించి పనులు ప్రారంభమై కానీ ఇప్పుడు నత్తనడక సాగుతుంది. అంటే ఎందువల్ల జాప్యం అనుకోవచ్చు?
ఈరోజు చిత్తశుద్ధి మన దగ్గర ఉండేటువంటి పా వ్యక్తి నాయకులకు చిత్తశుద్ధి లేకపోవడం వల్లనే నత్తనడకన సాగుతున్నాం. ఈరోజు అప్పుడు పార్లమెంట్ సభ్యులుగా బోయిన్ కుమార్ గారు ఉన్నప్పటి నుండి ఆర్వై బ్రిడ్జ్ ఇక్కడ అవసరం, ఎందుకంటే ఇది పెద్ద రోడ్డు కనెక్ట్ చేసేటువంటి రోడ్డు, దీనికి అవసరం అని చెప్పి వాళ్ళు మొదటి నుండి కూడా ప్రయత్నం చేసి సాధించినటువంటి ప్ర ప్రయత్నం. కాకపోతే వాళ్ళు ఓడిపోయిన తర్వాత మరి బండి సంజయ్ గారు పార్లమెంట్ సభ్యులుగా ఉన్న తర్వాత రావడం జరిగింది. అప్పుడు తెలంగాణ ప్రభు కేసీఆర్ ప్రభుత్వం కూడా దీనికి అవసరమైనటువంటి నిధులు ఇరవై నాలుగు కోట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి మంజూరు చేయడం జరిగింది. ఏదేమైనా మీ దగ్గర చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా ఈ రైల్వే బ్రిడ్జ్ను పూర్తి స్థాయిలో నిర్మాణం చేయండి, త్వరగా పూర్తి చేయండి అని చెప్పి కోరుతున్నాను.
ఓకే, మొత్తంగా చూసుకున్నట్టయితే ఉంటే ఈ రైల్వే గేటు వల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈ వాహనదారులు అంటే ప్రధానంగా మంచిర్యాలకు వెళ్ళే రహదారి ఇదంతా కూడా నిత్యం రోజు పదుల సంఖ్యలో ఈ ఈ మార్గం గుండా ట్రైన్లు వెళ్తూ ఉంటాయి. ఆ నిమిషాల కొద్దీ ఎదురు చూడాల్సిన పరిస్థితి అయితే నెలకొంది అంటూ కూడా ఆ స్థానికులు వాపోతున్నారు. మనతో మరొక స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడుతారు. సార్ చెప్పండి, అంటే ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి? అంటే దాదాపుగా రోజు ప్రతి రోజు కూడా పదుల సంఖ్యలో ఈ ప్రాంతం నుంచి ట్రైన్లు వెళ్తూ ఉంటాయి కదా. గేటు రైల్వే గేటు పడిన అనంతరం దాదాపు పది నుంచి ఇరవై నిమిషాలు నిరీక్షించాల్సిన పరిస్థితి ఉంది. ఎట్లాంటి ఇబ్బందులు తలెత్తుతున్నాయి?
నేను గత రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నానండి. మార్నింగ్ టైంలో అంటే ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుంది, పది గంటలకు అంటే స్కూల్ టైం, అది కాలేజ్ టైము, ఆఫీస్ టైమ్స్. ఈ మధ్యలో నాలుగు ట్రైన్స్ నాలుగు సార్లు పడుతుందండి. పడ్డప్పుడు ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల నుంచి హాఫ్ అన్ అవర్ ఆగుతూనే ఉంటుంది. ఈవెన్ ట్రైన్ అక్కడ ఉంటుంది, గేట్ మాత్రం ఇక్కడ వేస్తుంటారు, ఆ గేట్ క్లోజ్ కాదు, గేట్ లేపరు, ఆ ట్రైన్ అక్కడ ఉంటుంది, పోదు. దీనివల్ల స్థానికులు చాలా ఇబ్బంది. ముఖ్యంగా అక్కడ అపోలో హాస్పిటల్ ఉంటుంది, ఇక్కడ ముందు karimnagar హాస్పిటల్ హాస్పిటల్ కాబట్టి వచ్చే వాళ్ళు అంబులెన్స్ ఉంటే దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఎమర్జెన్సీ ఉంటే చాలామంది నా నా ముందు చాలామంది ఇద్దరు ముగ్గురు పేషెంట్లు కూడా బాగా హెవీ సీరియస్గా ఉండే వాళ్ళకు ఒక వ్యక్తి తెలుసుకుంటే చనిపోయిందని కూడా తెలిసింది మాకు. చాలా ఇబ్బంది అయింది. ప్రతిసారి కూడా ఇదే జరుగుతుంది. అధికారులు వస్తున్నారు, ముందుకు వెళ్తున్నారు, చూస్తున్నారు, శంకుస్థాపన పెడుతున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు, ఫ్లెక్సీలు కడుతున్నారు, కానీ పనికి ముందుకు వెళ్ళలేదు, ఆగుతుంది పని, అక్కడనే ఉన్నది పరిస్థితి. ఇది సార్ వాస్తవంగా.
Thank you. మొత్తంగా చూసుకున్నట్టయితే ఉంటే ఈ బ్రిడ్జికి సంబంధించి సేతు బంధన్ పథకంలో భాగంగా కూడా ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ గతంలో రెండు వేల ఇరవై మూడులో శ్రీకారం చుట్టిన ఆ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రాజెక్టుకు వ్యయం మొత్తం కూడా నూట యాభై నాలుగు కోట్లకు పైగా కూడా ప్రాజెక్టు వ్యయాన్ని అంచనా వేశారు. అయితే కేంద్ర ప్రభుత్వం వాటా మాత్రం నూట ఇరవై ఆరు కోట్లకు పైగా కేంద్ర ప్రభుత్వ వాటా ఇందులో ఉండగా తెలంగాణ ప్రభుత్వ షేరు దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం వాటా ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్కు కేటాయించింది. అయితే వంతెన పొడవుకు సంబంధించి ఎనిమిది వందల అరవై మీటర్లు ఉండగా వెడల్పు ఒక ఇరవై ఒక్క మీటర్ల వెడల్పుతో కూడా ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ను నిర్మించాల్సి ఉంది. అయితే దీనికి సంబంధించి ఇందులో దాదాపుగా ఆరు వందల తొంభై ఎనిమిది మీటర్లు రోడ్లు భవనాల శాఖ ఆధ్వర్యంలో నిర్మిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అంటే మొత్తంగా రైల్వే శాఖకు సంబంధించి నూట అరవై రెండు మీటర్లు ఈ ఆర్ఓబి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ను నిర్మిస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే బ్రిడ్జ్ పనులు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై ఏడో తేదీ నాటికి పూర్తి కావాల్సి ఉన్నప్పటికీ కూడా నిర్మాణ పనులు హైదరాబాద్కు చెందిన ఒక ప్రైవేట్ కంపెనీకి సంబంధించి ఈ నిర్మాణ పనుల బాధ్యతలను అయితే అప్పజెప్పిన పరిస్థితి అయితే ఇప్పటికీ ఇంకా మనం విజువల్స్లో చూడొచ్చు, ఆ పిల్లర్లు సైతం నిర్మాణం కాని పరిస్థితి అయితే నెలకొంది. అంటే ఈ ప్రాంతం అంతా కూడా నిత్యం ఈ ట్రైన్ ఈ దా మార్గాన వెళ్ళే ట్రైన్ల ద్వారా కూడా స్థానికులు అయితే చాలా పెద్ద ఎత్తున ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పేసి వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే karimnagar రైల్వే స్టేషన్కు వచ్చిపోయే ప్యాసింజర్ ట్రైన్లతో పాటు అంటే దాదాపుగా ఒక నాలుగు ట్రైన్లు ప్యాసింజర్ ట్రైన్లు వస్తూ ఉంటాయి. ఇందులో నిజామాబాద్, కాగజ్ నగర్, karimnagar, కాచిగూడ రెండు డైలీ ట్రైన్లు కూడా ఉన్నాయి. అంటే karimnagar నుండి తిరుపతికి రెండు సార్లు కూడా వీక్లీ ట్రైన్ కూడా నడుస్తుంది. అంటే మొత్తంగా ఈ రూట్లో వచ్చే రాకపోకలకు అంతరాయం ఏర్పడి తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి చొరవ తీసుకొని ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులను పూర్తి చేయాలి, వేగంగా పనులను పూర్తి చేయాలని చెప్పేసి వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ శోన్తో శ్రీకాంత్, swetha TV, karimnagar.